సభకు నమస్కారం. పెద్దలందరికీ నమస్కృతులు, పిల్లలకు ఆశీస్సులు. 1991లో ఈ బాలోత్సవం అనే దానికి రూపకల్పన చేసి కొత్తగూడెం అనే పట్టణంలో, చిన్న బొగ్గు పట్టణం, అది బొగ్గుకే ప్రసిద్ధి కొత్తగూడెం పట్టణం. ఆ బొగ్గుకే ప్రసిద్ధిగా ఉన్న కొత్తగూడెం పట్టణానికి వాళ్ళు ఎవరు చెప్పినా కొత్తగూడెం దేనికి ప్రసిద్ధి అంటే బాలోత్సవానికి ప్రసిద్ధి అంటారు. ఆ కొత్తగూడెం పట్టణం ఉన్న ఆ పేరునే మార్చేసాము. ఇవాళ నిన్న మొన్నటి వరకు మీ మంగళగిరి, మీ అంటే మన అనాలేమో, నాది కూడా ఈ పక్కనే పెదపాలెం అనే గ్రామం, దుగ్గిరాల దగ్గర పెదపాలెం చిన్నపాలెం గ్రామాలు ఉన్నాయి. నేను పుట్టింది ఆ చిన్నపాలెం అనే గ్రామంలోనే. మన మంగళగిరి నిన్నటిదాకా ఆలయానికి ప్రసిద్ధి, నేటి నుంచి బహుశా గత ఏడాది నుంచే ఈ బాలోత్సవాలకి ప్రసిద్ధి. కొద్ది సంవత్సరాల తర్వాత మంగళగిరి దేనికి ప్రసిద్ధి అంటే బాలోత్సవాలకు ప్రసిద్ధి అని తప్పకుండా పిలుస్తారు. అలాంటి బాలోత్సవానికి రూపకల్పన చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ముందుగా అభినందనలు తెలుపుతున్నాను. వారందరికీ బాలోత్సవం అనే దీపం కొత్తగూడెంలో వెలిగించినప్పుడు 25 సంవత్సరాల తర్వాత అనివార్య కారణాల్లో ఆపాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు ఈ దీపం ఎలా అంతటితో ఆరిపోతుందా, 25 సంవత్సరాలు ఇన్ని చేతులు వందలాది వేలాది చేతులు పెట్టి దీన్ని ఆరకుండా కాపాడాము అన్న దిగులు మాలో ప్రారంభించినప్పుడు, మొదలైనప్పుడు మేము ఆపకముందే ఈ కాకినాడలో పిల్లలు అంత వీళ్ళందరూ చిన్న చిన్న ఉద్యోగులు, చాలా చిన్న ఉద్యోగులు, వాళ్ళందరూ మా దగ్గరికి వచ్చేవాళ్ళు బాలోత్సవం చూడటానికి, ఇది బాగుంది చూడటానికి అని. అంతకుముందు క్రియ అని ఒక పాఠశాలల్లో చిన్న చిన్న పిల్లలకి సహాయపడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు కొత్తగూడెం వచ్చి చూసిన తర్వాత మేము ఎందుకు చేయకూడదని 10 సంవత్సరాల క్రితం బాలోత్సవం మొదలుపెట్టారు కాకినాడలో. ఆ కాకినాడ బాలోత్సవంకి ముఖ్యుడు జగన్నాథరావు గారు ఇప్పుడు నా కుడి పక్కన కూర్చొని ఉన్నారు. ఆ జగన్నాథరావు గత 10 సంవత్సరాలుగా ఇవాళ మొన్న జరిగింది 10వ బాలోత్సవం, 10,000 మంది పిల్లలు వచ్చారు. ఎంత కనుల పండుగగా జరిగిందో. వాళ్ళు మొదలు పెట్టడం కూడా మీలాగే 1000 మంది 2000 మందితోనే మొదలుపెట్టారు. మేము కొత్తగూడెంలో మొదలుపెట్టినప్పుడు 300 మందితో మొదలుపెట్టాం. మీరు గత ఏడాది 1500 మందితో మొదలుపెట్టారు. ఈ సంవత్సరం 2000 మంది 3000 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఇంకా ఎదుగుతుంది బాలోత్సవం. ప్రతి సంవత్సరం పిల్లలు తెలిసిన కొన్ని కొద్దీ వచ్చేస్తారండి. ఈ బాలోత్సవాలు నాకు ఒక చాలా కోరిక ఉండేది, ఊరూరా బాలోత్సవాలు జరగాలి, ప్రతి ఊళ్ళో జరగాలి, ప్రతి ఇంటా బాలోత్సవాలు జరగాలని. ఆ కోరికని తీర్చడానికి అన్నట్టు విజయవాడ అమరావతి బాలోత్సవం మొదలుపెట్టారు. అమరావతి బాలోత్సవం మేము చేస్తామని పిన్నమనేని మురళి గారు వారి బృందం వచ్చినప్పుడు 1 సంవత్సరము 2 సంవత్సరాలు చేస్తారనుకున్నాను నేను మొదటిసారి వాళ్ళని చూసినప్పుడు. 6 సంవత్సరాల క్రితం మొదలుపెట్టారండి. వారు ఒక్కరే అమరావతి బాలోత్సవం మొదలుపెట్టారు. వారు మొదలుపెట్టిన తర్వాత ఇవాళ 42 చోట్ల బాలోత్సవం జరపడానికి వాళ్ళు రూపకల్పన చేశారు.
వాళ్ళని అంటే వాళ్ళ కృషి ఇది, అంటే వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం చేయలే, ఇదంతా పిల్లల కోసం చేశారు. ఈ మన సమాజం రూపురేఖలు మారాలి, నవ సమాజం ఉద్భవించాలి అంటే పిల్లల ద్వారా సాధ్యం అవుతుంది. రేపటి పౌరులు వాళ్ళే కదా. సహజంగా ఎలా ఎదగాలని పుస్తకంలో ఒక ఆర్టికల్ రాశాను ఇప్పుడే. దీంట్లో పుస్తకంలో పిల్లలు ఎలా ఎదగాలి అంటే మన శాంతారావు గారు రాశారు, వాళ్ళు సహజంగా ఎదగాలి, సహజంగా ఎదగాలి, ఆర్టిఫిషియల్గా ఎదగకూడదు. వాళ్ళు సహజంగా ఎదగాలి, సంతోషంగా ఎదగాలి, సమగ్రంగా ఎదగాలి అని రాశారు ఆయన. ఎంత గొప్పగా రాశారండి. ఆ సహజంగా ఎదగటానికి, సంతోషంగా ఎదగటానికి ఈ బాలోత్సవాలు ఉపయోగపడతాయి అని బలీయంగా నమ్మి ఇంతమంది పెద్దలు మీ మంగళగిరి నుంచి వచ్చారు. ఈ పెద్దలందరికీ చెప్తున్నాను నేను, మేము మొదలుపెట్టినప్పుడు కూడా మా గురించి మాకు తెలియదు, మాలో ఇన్ని సంవత్సరాల పాటు మేము చేయగలగామని మేము అనుకోలేదు. కానీ ఒక్కసారి ఇంతమంది పిల్లల్ని చూసి వాళ్ళల్లో సంతోషం చూసిన తర్వాత మరు సంవత్సరం ఇది చేయకుండా మనం ఆగలేమండి. మీతో పాటు ఇంకా అనేక మంది ఇక్కడ మంగళగిరిలో ఉండుంటారు, వాళ్ళందరినీ ఒక్కసారి ఇక్కడ తీసుకురండి నిర్వాహకులుగా. ఒక్కసారి వచ్చి చూసిన వాళ్ళు జీవితంలో మళ్ళీ అది చేయకుండా ఉండలేరు. 25 సంవత్సరాల తర్వాత కూడా మేము బలవంతంగా ఆపేయాల్సి వచ్చింది, దానికి వేరే కారణాలు ఉన్నాయి. మేము ఇంకా ఆపాలనుకోలేదు. ఇవాళకి కూడా ఎక్కడ బాలోత్సవం చూసినా, ఎక్కడ పిల్లల్ని చూసినా మాకు మా కొత్తగూడెంలో చేసిన బాలోత్సవం గుర్తుకొస్తుంది. ఆ రోజులు మేము మర్చిపోలేకున్నాం. అనేక సంఘటనలు జీవితంలో నా చిన్నప్పటి నుంచి జరిగిన సంఘటనలు, ఈ బాలోత్సవంలో జరిగిన సంఘటనలన్నీ గుర్తున్నప్పుడు, ఈ బాలోత్సవంలో పిల్లలతో మమేకమై ఉన్నప్పుడు ఆ పిల్లలు స్పందించిన తీరు, వాళ్ళు ఎదిగిన తీరు అవన్నీ చూసినప్పుడు, నేను ఒక్కడే ఉన్నప్పుడు అనేక సార్లు ఆ సంఘటనలు నా మదిలో నుంచి కలుగుతూ ఉంటే మా జీవితంలో అత్యంత సంతోషమైన క్షణాలు ఏవి అంటే నేను నిర్విఘ్నంగా చెప్పగలను, బాలోత్సవంతో నేను గడిపిన క్షణాలు, ఈ పిల్లలతో నేను గడిపిన క్షణాలు. ఇలానే ఈ బాలోత్సవం కూడా, మీ మంగళగిరి బాలోత్సవం కూడా మరో 25 ఏళ్ళు నిర్విఘ్నంగా కొనసాగాలని, పిల్లలందరికీ సంతోషాలు పంచాలని కోరుకుంటూ మనసారా ఆశిస్తూ పిల్లలందరికీ ఈ బాలోత్సవ వేదికల్ని సమగ్రంగా ఉపయోగించుకోండి. మీకు ఒక ఆట విడుపు మీ పాఠశాలలోని అనే తరగతి గదులు లాంటి జైలు గదులు లాంటి తరగతి గదుల్లోంచి బయటకు వచ్చి ఆనందంగా మీ మనసును వికసింపజేయటానికి అనేక వేదికలు ఇక్కడ ఎదురు చూస్తున్నాయి. ఆ వేదికలను ఉపయోగించుకోండి మీ పిల్లలందరినీ కోరుకుంటూ నన్ను ఇక్కడ పిలిచిన ఆహ్వానించిన మురళీ గారికి, మీ ఈ బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.